Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, డబ్బును చూస్తూ ఈ ఒక్క మాట చెప్పుకున్నప్పుడు లెక్క పెట్టలేనంత ధనం అనేది మనకు చేకూరుతుంది. ఇది కోటీశ్వరులు చేసే ఒక రహస్య పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఇక కోటీశ్వరులు చేసే రహస్యం ఏంటి, మనం ఆ మాట ఏంటి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక కోటేశ్వర్లు చెప్పుకునే ఆ రహస్యం ఏంటి అని చూడబోయే ముందు మనకు డబ్బు అనేది పలు విధాలుగా అవసరం ఉంటుంది. మన ఛానల్లో ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, అఫర్మేషన్స్, అలాగే వారాహ్యమ మంత్రాల పూజలు, ఏ రోజుకు ఆ రోజుండే కొన్ని విషయాలు అనేవి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే ఈరోజు కోటీశ్వరులు చేసే ఒక రహస్య పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క పరిహారం చేసినప్పుడు తప్పకుండా మనకు డ డబ్బు పరంగా ఉండే సమస్యలు తొలగిపోయి విపరీతమైన డబ్బు రావటం అనేది చేరుతుంది. ఇక మనం చేయవలసింది ఏంటి అంటే, కొత్తగా ఒక నోట్ అనేది కొనుక్కోవాలండి. అది రూ అన్రూల్డ్ కాకు అన్రూల్డ్ అయ్యేటట్టు, అంటే వైట్ కలర్ పేపర్ నోట్ అనేది కొనుక్కోండి. మనకు మీకు ఆల్రెడీ మేము అఫర్మేషన్స్ ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ రాస్తున్నాం, ఆ యొక్క బుక్ అయినా పర్వాలేదంటే అలా ఏం కాదు. ఇది కొత్తగా ఒక బుక్ అనేది కొనుక్కోండి. ఆ బుక్ ఫుల్ వైట్ పేజ్ అనేది ఉండాలన్నమాట. వైట్ పేపర్తో కొనుక్కోండి. ఫార్టీ పేజ్ నోట్ అయినా సరిపోతుందన్నమాట. చిన్న బుక్ అనేది ఏమీ రాయకుండా కొత్త నోట్ అనేది కొనుక్కోండి. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఏంటంటే, డబ్బును చూస్తూ ఈ మాట చెప్పుకోవాలి అని చెప్పాం కదా. కాబట్టి మన దగ్గర ఇంకా ఆ డబ్బును ఖర్చు పెట్టకూడదు. అది ఇరవై రూపాయల లేదా యాభై రూపాయల, వంద రూపాయల, ఐదు వందల, అది మీ ఇష్టం. ఏదైనా సరే ఒక నోట్ అనేది తీసుకోండి. అది పది రూపాయల నోట్ కూడా తీసుకోవచ్చు. పది, ఇరవై, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు, ఏ పేపర్ అయినా సరే డబ్బుతో ఏదో ఒక కరెన్సీ నోట్ అనేది తీసుకోండి. ఇక ఆ డబ్బులను చూస్తూ ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట అనేది ఏడు సార్లు చెప్పుకోవాలండి. ఏడు సార్లు ఏ మాట అంటే, ఓం శ్రీం సర్వధనమే ఆకర్షీయ ఆకర్షీయ నమః. ఓం శ్రీం సర్వధనమే ఆకర్షీయ ఆకర్షీయ నమః. ఓం శ్రీం సర్వధనమే ఆకర్షీయ ఆకర్షీయ నమః. ఈ యొక్క మంత్రాన్ని ఒక ఏడే ఏడు సార్లు, సెవెన్ టైమ్స్ అనేది చెప్పుకోండి. ఆ డబ్బులు చూస్తూ మీరు ఏదైతే తీసుకున్నారో ఆ డబ్బులు చూస్తూ మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ డబ్బు అనేది మనం ఖర్చు పెట్టకుండా మన దగ్గరే ఉంచుకోవాలి. కాబట్టి ఏ నోటైనా తీసుకోండి. అది పది రూపాయల నోటైనా పర్లేదు, ఇరవై రూపాయలైనా పర్వాలేదు, యాభై, వంద, రెండు వందలు ఐదు వందలు ఏ నోటైనా పర్వాలేదు. ఆ నోటును చూస్తూ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క మంత్రం అనేది మీరు చెప్పుకోండి. సెవెన్ టైమ్స్ చెప్పుకొని తర్వాత ఆ నోటిని ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మాకు ధనం ఎక్కువ చేరాలి, ఎక్కువ ధనాభివృద్ధి కలగాలి, డబ్బులు ఎక్కువ రావాలి అనే ఒక పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి మీరు అనుకుంటూ తలుచుకున్నట్టు, మీరు ఊహించుకున్నట్టు, డబ్బు ఎక్కువ చేరింది ఎక్కువ వచ్చింది అన్నట్టు ఊహించుకున్నట్టు అనేది మీరు చేసుకొని తర్వాత ఆ వైట్ కలర్ బుక్, మన వైట్ కలర్ పేజ్లో ఒక బుక్ కొత్తది కొనుక్కోమన్నాం కదా, అందులో పెట్టేసేయండి. అందులో పెట్టేసి మీరు ఒక సెల్ఫ్లో కానీ లేదా అది ఎక్కడైనా సరే ఒక దగ్గర పెట్టుకోండి. ఇక ఇలా చేసిన దాన్ని మనం ఎప్పుడు చేయాలి, సమయం అంటూ ఏమన్నా ఉందా అక్క అని అడిగితే నైట్ పడుకోన ముందనేది ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. లేదు రోజులో ఎప్పుడైనా కూడా ఫాలో అవ్వచ్చు, నో ప్రాబ్లం. నిద్రపోయే ముందు చేసినప్పుడు ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా మీరు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేశాక ఈ యొక్క బుక్లో నోటు ఆ డబ్బుల్ని పట్టుకొని ఈ మంత్రం కూడా మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్పుకోవచ్చు. అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కూడా మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా చెప్పుకున్నప్పుడు ఏంటంటే మీరు చెప్పుకొని మీ పనులు అనేవి స్టార్ట్ చేసినప్పుడు మంచిగా మీరు చేసే పనుల్లో లాభాలు రావటం, మంచి సక్సెస్ రావటం, వాటిలో ధనం అనేది విపరీతంగా చేరడం అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా నైట్ మీరు చెప్పుకొని పడుకున్నప్పుడు మీకు ఆ యొక్క వైబ్ అనేది ఉంటుంది కాబట్టి తెల్లవారి ప్రతి ఒక్క పని కూడా మీకు సక్సెస్ఫుల్గా డబ్బు ఎక్కువ చేరే విధంగా అనేది ఆ కటాక్షం, ఆ యోగం అనేది కలుగుతుంది. కోటీశ్వర యోగం కలిగే ఒక అవకాశం అంటే ఎవరు వదులుకోవద్దు. చాలా సులభమైన మెథడే. కాకపోతే మనం చేయాల్సింది పర్టికులర్గా మనం ఈ యొక్క డబ్బును చూస్తూ చెప్పుకోవాల్సిన ఈ మాట ఖచ్చితంగా చెప్పుకోవాలి. నమ్మకం ఉంటేనే చేయండి. తప్పకుండా మనం ఏదైనా నమ్మకం లేకుండా చేస్తే ఏం రాదు. సో నమ్మకంగా మాకు డబ్బులు కావాలి, చేరుతుంది, ఇది ఒక ప్రయత్నం చేద్దాం అని చేసేవాళ్ళు తప్పకుండా ప్రయత్నించండి. మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఎన్ని రోజులు ఇలా చేయాలి అనేది అనుమానం కూడా వస్తుంది కదా. ఎన్ని రోజులైనా చేసుకోవచ్చండి, కానీ కంటిన్యూగా ఒక ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ ఎయిట్ డేస్ అంటే ఒక అరమండలం కానీ మండలం కానీ మనం చేసినప్పుడు రిజల్ట్ అనేది మనకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది అన్నమాట. సో మీరు ఒక ట్వంటీ వన్ డేస్ లైన్గా చేసుకోండి. తర్వాత మాకు మంచిగా రిజల్ట్ ఉంది అన్నప్పుడు ఇంకా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు, లేదా ఫార్టీ ఎయిట్ డేస్ కూడా చేసుకోవచ్చు. మనకు డబ్బు దినదినం అభివృద్ధి చెందుతూ ఉంది, మనకు మంచి ఇంక్రిమెంట్లు వస్తున్నాయి, వ్యాపారం బాగా లాభాలుగా ఉంది అనుకున్నప్పుడు తప్పకుండా చేసుకోవటం తప్పే లేదు, మనకే చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఇది మాట డబ్బుతో చూసుకొని మనం చెప్పుకున్నప్పుడు ఏం నష్టమేం లేదు కదా, లాభం వస్తుంది కదా అని మనకే ఇంకా విపరీతంగా చేయాలనే ఒక అభిప్రాయం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెథడ్ ఫాలో అవ్వండి, మంచి కోటీశ్వరులు అయ్యే యోగాన్ని పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.